బెల్లంపల్లి పట్టణంలో ACP రవికుమార్ ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది, కేంద్ర బలగాలు కలిసి కవాత్ నిర్వహించారు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో బెల్లంపల్లి డివిజన్ ACP రవికుమార్ ఆధ్వర్యంలో బెల్లంపల్లి డివిజన్ పోలీస్ సిబ్బంది, కేంద్ర బలగాలు కలిసి తిలక్ స్టేడియం నుండి రైల్వే స్టేషన్ వరకు కవాత్ నిర్వహించారు. ఈ సందర్భంగా బెల్లంపల్లి ACP రవికుమార్, సిఆర్పీఎఫ్ బలగాల ఇన్ఛార్జ్ ఏకే పాండే మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటరీ ఎలక్షన్స్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడానికి ప్రజలు తమ అమూల్యమైన ఓటు హక్కును ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా రాజ్యాంగబద్ధంగా వచ్చిన తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని కవాతు నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించామన్నారు. ఎలక్షన్ కోడ్ సమయంలో ఎన్నికల నియమాలు పాటించకుండా ఇష్టానుసారంగా ప్రజలను ఇబ్బంది కలిగించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఎవరిని ఉపేక్షించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో సిఆర్పీఎఫ్ బలగాల incharge A K Pandey, A C P Ravikumar, Bellampalli division సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, సిఆర్పీఎఫ్ కేంద్ర బలగాలు పాల్గొన్నాయి.
Central Armed Reserve Police Force మరియు బెల్లంపల్లి సబ్ డివిజన్కి సంబంధించినటువంటి పోలీసు అధికారులు, సిబ్బంది సుమారు ఒక నూట ఇరవై మందితోటి బెల్లంపల్లి పట్టణంలోని నంబర్ వన్ గ్రౌండ్ నుండి బజార్ ఏరియా, కాంటా ఏరియా, ఏఎంసి, తర్వాత చౌడేశ్వరి, కాల్టెక్స్ రైల్వే స్టేషన్ వరకు సుమారు మూడు కిలోమీటర్లు కవాతు చేయడం జరిగింది. ఇది రాబోయే లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ మా రామగుండం పోలీస్ కమిషనర్ కమిషనర్ సార్ ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు దృష్టిలో పెట్టుకొని మేము కవాతు చేశాము. ఈ సందర్భంగా ఓటర్లకి, ప్రజలకి నేను విన్నవించేది ఏమిటంటే, ఇది ఒక మీకు మేమున్నాము అనే ఒకటువంటి ఓటర్లకి ఒక కాన్ఫిడెన్స్ని, ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడానికి, ఒక నమ్మకాన్ని కల్పించడానికి, ఒక ధైర్యాన్ని కల్పించడానికి కవాతు చేశాము. సో ఓటర్లందరూ నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎలాంటి ఒత్తిడులకు, తర్వాత భయానికి లోను కాకుండా మీరు మీ యొక్క ఓటు హక్కును ఫ్రీగా, స్వేచ్ఛగా వినియోగించుకోగలరు. అందుకోసము మీకు భరోసాగా మేము ఉన్నామనే ఒక మెసేజ్ని ఇవ్వడానికి ఈరోజు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ బలగాలతో మరియు లోకల్ పోలీస్ అధికారులు, సిబ్బందితోటి ఈ మూడు కిలోమీటర్లు బెల్లంపల్లి పట్టణంలోని ముఖ్యమైనటువంటి జంక్షన్స్ అన్ని కవర్ చేస్తూ కవర్ చేయడం జరిగింది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.